Hi అండి, గుడ్ మార్నింగ్ అండి, good morning to all. Yes, Andhra Pradesh Telangana రాష్ట్రాలలో GROUP 2 ఎగ్జామ్స్ గురించి, GROUP 2 నోటిఫికేషన్ గురించి లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూడడమే కాదు, ప్రిపరేషన్లో కూడా ఉన్నారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. సో ఇందులో కొంతమంది లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్నటువంటి సీరియస్గా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కొనసాగించే అభ్యర్థులు కొంతమంది ఉంటే, మరికొంతమంది నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పటికప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు మరికొంతమంది ఉంటారు. లేదు, నోటిఫికేషన్ వస్తుంది అన్నప్పుడు సో ఒకవేళ వాళ్ళు ఆల్రెడీ పార్ట్ టైం కానీ ప్రైవేట్ జాబ్లు కానీ ఏదైనా చేసి ఉంటే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి చదువుకుందామని ఆలోచన చేసే వాళ్ళు మరికొంతమంది ఉంటారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో GROUP 2 ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవ్వడం మాత్రం అందరూ ప్రిపేర్ అవుతారు. ఇది జనరల్ నోటిఫికేషన్. అంతేకాకుండా మన రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థాయి అధికారిగా పనిచేయడానికి అవకాశం కల్పించేది. మరియు సిలబస్ కానీ ఎగ్జామ్ ప్యాటర్న్ బట్టి చూస్తే ఖచ్చితంగా జాబ్ సాధించడానికి 100కు 99% స్కోప్ ఉన్నటువంటిది మనకు GROUP 2 అనేది అందరికీ తెలిసిందే. అందుకే అది క్రేజీ అనేటువంటిది ఉంటుంది. సో ఇటీవల మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో GROUP 2 ఫలితాలు సాధించినటువంటి అభ్యర్థులందరినీ కూడా పరిచయం చేయడం జరిగింది మీకు. సో దానిలో మనకు ముఖ్యంగా తెలిసేది ఏంటంటే long term preparation. So long term preparation అనేటువంటిది ఖచ్చితంగా సక్సెస్ని ఇస్తుంది GROUP 2లో. అంతేకాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే లేదా JOB CALENDER ప్రకటన చేసిన తర్వాతనే, నోటిఫికేషన్ గురించి ఏదైనా గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా వచ్చిన తర్వాతనే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామంటే మాత్రం GROUP 2 మాత్రం అది సక్సెస్ అవ్వడానికి మాత్రం అది కరెక్ట్ వే కాదు. ఇంకొకటి, లాంగ్ టర్మ్ మీరు GROUP 2 ప్రిపేర్ అవుతే GROUP 2 ఆఫీసర్ అవ్వడం కాస్త ఆలస్యమైనా ఖచ్చితంగా ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్ సాధించడానికి మాత్రం అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సిలబస్ అనేటువంటిది ఆ విధంగా ఉంటుంది కాబట్టి. మరి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రధానంగా సిలబస్ యొక్క మార్పులపైన చర్చ అనేటువంటిది జరుగుతుంది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో GROUP 1 సిలబస్ మార్పుల గురించి ఆల్రెడీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఇప్పుడు GROUP 2 కూడా మారవచ్చు అనేటువంటిది ఒక చర్చ అనేటువంటిది జరుగుతుంది. వాస్తవానికి ఈ చర్చలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటిది మనకు నోటిఫికేషన్ వస్తే కానీ తెలియదు. కానీ ఒక విషయం ఏంది అంటే, సో సిలబస్ మార్పులు అనేటువంటి విషయంలో అధికారం మారినప్పుడల్లా, ప్రభుత్వం మారినప్పుడల్లా సిలబస్ మార్పులు ఉంటాయి అనడం మాత్రం కరెక్ట్ కాదండి. సో అది ఎప్పుడు కూడా జరగలేదు, చాలా సందర్భాల్లో చెప్పాను. ఇక్కడ విషయం ఏంటంటే మనకు ప్రజెంట్ ట్రెండ్కు తగ్గట్టుగా కంటెంట్ ఏదైనా యాడ్ చేయాలి అని ప్రభుత్వం అనుకుంటే అప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సూచన చేస్తే అప్పుడు ఆ విధంగా సిలబస్ వస్తుంది. సో ఇప్పుడున్న దాని ప్రకారం మనకు environmental science, science and technology, ఓకేనా? కొన్ని గవర్నమెంట్కి సంబంధించిన పాలసీస్ అనే దాని మీద ఎక్కువగా మనకు అభ్యర్థికి అవగాహన ఉండాలి అని చెప్పేసి పోటీ పరీక్షలలో ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ఆ మేరకు సిలబస్లో కొంత మార్పులు అనేటువంటిది వస్తుంది. సో కాబట్టి మనకు ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రధానంగా మార్పులు ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది సిలబస్, ఎందుకంటే అది ఎప్పుడూ కూడా అప్డేట్ అవుతూ ఉన్నటువంటిది. ఓకేనా? సో గతంలో మీరు తీసుకున్న ఇప్పుడు తీసుకున్న దానిలో మార్పులు రావాల్సినటువంటిది ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా. సో గతంలో 150 మార్కులను 75 మార్కులకు తగ్గించారు. దాని స్థానంలో మరొక 75 మార్కులు సైన్స్ అండ్ టెక్నాలజీ పెట్టారు. అయితే ఎకానమీ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీలో రానున్నటువంటి రోజులలో ప్రభుత్వం యొక్క విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దాంతోపాటు కొత్తగా మార్పులు ఏం జరుగుతున్నాయి, ముఖ్యంగా ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ మీద మనకి ఇటు ఎకానమీలో కానీ అటు మన సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ ప్రధానమైనటువంటి కంటెంట్ ఉండడానికి అవకాశం ఉంది. ఆ మేరకు కొంత మార్పులు ఈ రెండు సబ్జెక్టులో జరగడానికి అవకాశం ఉంది. ఇక రిమైనింగ్ పాలిటీ, హిస్టరీ అనేటువంటిది ఎలాంటి మార్పులు ఉండదు. దాదాపుగా మనకు ప్రిలిమ్స్లో కూడా దాదాపుగా మార్పులు ఉండడానికి అవకాశం లేదు. తెలంగాణకు వచ్చినట్లయితే తెలంగాణలో సిలబస్ కమిటీ వేశారు. కమిటీ వేసింది మార్పుల కోసమే అనేది మన అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ కూడా మార్పులు అనేటువంటిది పూర్తి స్థాయిలో జరగదు, కొంతవరకు మార్పులు ఉంటాయి. ఎందుకంటే 600 మార్కులు 4 పేపర్లు ఉన్నటువంటి గ్రూప్ 2ను మనకు 3 పేపర్లుగానే తగ్గించడానికి అవకాశం ఉంటుంది. సో దానిలో కొన్ని మార్పులు అనేటువంటివి చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ మార్పులో కూడా ఎకానమీ కానీ లేదా హిస్టరీ కంటెంట్లో కొంత తగ్గింపు చేసి తర్వాత కొత్తగా దాని స్థానంలో ఎన్విరాన్మెంటల్ సైన్స్ కానీ మరికొన్ని అంశాలకు ప్రాధాన్యత పెంచడానికి అవకాశం ఉంది. ఇక మారనటువంటి సబ్జెక్టులు ఏ విధంగా ఉంటాయి, ఏవి మారవు అంటే ఎప్పుడు కూడా హిస్టరీ అనేటువంటి సబ్జెక్టు మారదు, అది అర్థం చేసుకోండి. హిస్టరీ సబ్జెక్టు ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో మనకు ఉండాల్సిందే. అదేవిధంగా జాగ్రఫీ అనేటువంటిది కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? సో అదేవిధంగా పాలిటీ అనేటువంటిది సబ్జెక్టు ఎవరికైనా అది ఎప్పటికీ ఉంటుంది. అది నీకు యూపీఎస్సీ నుంచి మొదలుకొని సో ఏ స్థాయి వరకైనా, ఈవెన్ మన గ్రూప్ 4 కాదు ఆర్ఆర్బి ఏ ఎగ్జామ్కైనా ఉండేది. తర్వాత ఇటీవల కాలంలో సొసైటీ అనేటువంటి సబ్జెక్టు ఖచ్చితంగా మనకు అవసరమైనది అని చెప్పేసి యూపీఎస్సీ ఎగ్జామ్లోనే సొసైటీ పెట్టిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఈ సబ్జెక్ట్ని తీసుకొచ్చారు. ఈ సబ్జెక్ట్ అనేటువంటిది సమాజానికి అవసరం ప్రజెంట్ అని చెప్పేసి తీసుకొచ్చారు. కాబట్టి ఈ సబ్జెక్ట్లో కూడా మనకు మార్పు అనేటువంటిది ఏమీ ఉండదు. దాంతోపాటు కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఎప్పుడు కూడా దేనికైనా అవసరమే. ఓకేనా? దాంతోపాటు కొంత మనకి ఏదైతే మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి కంటెంట్ ఏదైతే ఉందో అందులో కూడా ఎలాంటి మార్పులు అనేటువంటివి ఉండవు. సో ఈ విధంగా మనకు కామన్గా ఉండేటువంటి సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా చదవాల్సిందే. మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేసేటప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు అయితే ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు పేపర్ 1 ఏదైతే ఉందో పేపర్ 1 కంప్లీట్ చేసుకోగలగాలి, ఇప్పటికే దాని కంప్లీషన్లో ఉండాలి. దాంతోపాటు మెయిన్స్కి వచ్చేసరికి మాత్రం ఇది ప్రిలిమ్స్ కంప్లీట్ చేసుకోగలగాలి.
ఓకేనా? దాంతో పాటుగా మనకు మెయిన్స్లో మనకు పేపర్ 1 అనేటువంటిది కంప్లీట్ అయ్యి ఉండాలి. ఓకేనా? సో ఇది మారదు కాబట్టి ప్రిలిమ్స్ ప్లస్ పేపర్ 1 అనగా పాలిటీ, ఏపీ హిస్టరీ మరియు పేపర్ ప్రిలిమ్స్లో వచ్చేసి geography, society, history, mental ability, current affairs ఇవి ఏవి మారవు కాబట్టి ఇవి మీరు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకోగలిగి ఉండాలి. ఓకేనా? అదొకటి ఆలోచన చేయండి. తర్వాత మనకు ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీలో మార్పులు ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ముందుగా ఇది కంప్లీట్ చేసుకున్నారా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. అన్ని సబ్జెక్టులను కంప్లీట్ చేయాలి విత్ ఇన్ 2 months 3 months అనేటువంటిది ఇంపాసిబుల్. ఓకేనా? సో దీనికి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అవసరం. రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా రేపు JOB CALENDER ద్వారా ఏపీలో అనౌన్స్మెంట్ చేసిన 6 నెలల తర్వాతనే GROUP 2 ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది. కానీ రానున్న 2-3 నెలల్లో మీకు GROUP 2 ఎగ్జామ్ ఉండడానికి అయితే లేదు. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి, ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. గతంలో మీరు ఎలా చదివినా కానీ ఎంతవరకు చదవాలో, ఇంకా చదవాల్సింది ఏదైతే గతంలో మనం చేయలేదో దానికి సంబంధించి చేయండి. ఎందుకంటే పోటీ అనేది విపరీతంగా పెరుగుతుంది. మీరు అనుకుంటున్నారు సో నోటిఫికేషన్ లేదు, అందరూ కూడా సోషల్ మీడియాలో నోటిఫికేషన్ ఏమీ లేదు, ప్రిపరేషన్ ఏమీ లేదు అంటున్నారని, కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. సో అలా సీరియస్గా ఇలాంటి సమయంలో ప్రిపేర్ అయిన వాళ్ళే సక్సెస్ అనడానికి, సాధించడానికి అవకాశం ఉంటుంది. అది అర్థం చేసుకోండి. ఒకవైపు ఉద్యోగాల గురించి ఆలోచన, మరొక వైపు ప్రిపరేషన్, రెండూ ఉండాల్సినటువంటిదే. సో ఎందుకంటే ఇది ప్రజెంట్ మనం చేయాల్సినటువంటిది. ఇక తెలంగాణ అభ్యర్థులు కూడా ప్రధానంగా మనకున్నటువంటి కామన్ జనరల్ స్టడీస్ సబ్జెక్టులలో ఏం మార్పులు ఉండవు. అదేవిధంగా పేపర్ 2లో హిస్టరీ, పాలిటీ, దాంతోపాటుగా సొసైటీ ఉంటుంది, అందులో కూడా మార్పులు ఉండదు. ఉంటే పేపర్ 3, పేపర్ 4 తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పేపర్ కానీ మరియు ఎకానమీ పేపర్ కానీ ఏదైతే ఉందో దానిలో కొన్ని చేంజెస్ ఉండి సో మనకు తగ్గింపు అనేటువంటిది ఉంటుంది. అయితే తెలంగాణ మూవ్మెంట్ ఉండదని కాదు, ఉంటుంది, కానీ ఒక పేపర్గా ఉండడానికి వీలు లేదు. సో కొంతమంది అంటున్నటువంటిది అయితే కొంత వార్తలు మాత్రమే. సో హిస్టరీ సబ్జెక్ట్ సంబంధించిందంతా కూడా అంటే ఇండియన్ హిస్టరీ కానీ తెలంగాణ హిస్టరీ కానీ తెలంగాణ మూవ్మెంట్ అంతా కలిపి ఒకే పార్ట్గా తీసుకొని దానికి ఒక 75 మార్కులు, తర్వాత ఎకానమీకి ఒక 75 మార్కులు, ఎకానమీతో పాటు కొంత science and technology environmental issues కలిపి అదొక 75 మార్కులు ఇస్తే సో పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3గా 3 పేపర్లు ఉండడానికి అవకాశం ఉంది అని చెప్పేసి అంటున్నారు. అంటే మనకు సబ్జెక్ట్ యొక్క వేటేజ్ తగ్గడానికి అవకాశం ఉంది. కొన్ని సబ్జెక్టులు ఎకానమీతో పాటుగా ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అని చెప్పేసి, ఓకేనా, దానిలోనే మనకి ఇంకా కొన్ని గవర్నమెంట్ పాలసీస్ అని చెప్పేసి ప్రత్యేకమైనటువంటిది ఇవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇది GROUP 2 అభ్యర్థులు ఆలోచన చేయాల్సినటువంటిది. ఓకేనా, రైట్. ఇక తర్వాత రైట్, గుడ్ మార్నింగ్ అండి స్వాతి గారు, గుడ్ మార్నింగ్ అండి పుష్ప గారు, గుడ్ మార్నింగ్ అండి రంజిత్, గుడ్ మార్నింగ్ అండి. ఓకేనా, వీరయ్య గారు గుడ్ మార్నింగ్ అండి అందరికీ. రైట్, సో మీరు ఏపీలో తెలంగాణలో రెండిట్లో కూడా, రెండు రాష్ట్రాలలో కూడా మనకు GROUP 2 నోటిఫికేషన్ రావడానికి ఉంది. ఓకేనా, ఒక ఏపీలోనే మనకి JOB CALENDER అని చెప్పి, తెలంగాణలోని కాదు, తెలంగాణలో ఇంకొక 40,000 ఉద్యోగాలకు ప్రక్రియ అనేది ప్రారంభిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇటీవల దానిలో భాగంగానే జీపీఓతో పాటుగా మరికొన్ని ఇవ్వడానికి ఉంది. కాబట్టి GROUP 2 అనేటువంటిది అన్ని సెక్టార్ అంటే అన్నిటికీ ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకి GROUP 2 అనేది టార్గెట్గా ఉంటుంది. కాబట్టి GROUP 2 నోటిఫికేషన్ అయితే తెలంగాణలో మరియు ఏపీలో మనం త్వరలో చూడడానికి ఉంది. అది కూడా 6 నెలల తర్వాతనే మనకి ఎగ్జామ్స్ ఉంటాయి, కానీ ఈ లోపు అయితే ఏమీ ఉండదు. ఓకేనా? ఏపీలో మరొకటి ఏంటంటే ఆల్రెడీ మొన్ననే 900 పైచిలుకు పోస్టులను భర్తీ చేశారు కాబట్టి ఇప్పుడు వెంటనే మళ్ళీ GROUP 2 ఇస్తారా, ఇస్తే అన్ని పోస్టులు ఇస్తారా అనేటువంటిది ఒకటి ఆలోచన. ఖచ్చితంగా GROUP 2 అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే మనకు 5 ఏళ్ళ తర్వాత మొన్న GROUP 2 రిక్రూట్మెంట్ జరిగింది. సో ఈలోపు చాలా ఖాళీలు అనేటువంటివి ఏర్పడ్డాయి, కొత్త జిల్లాలు కావచ్చు, రిటైర్మెంట్ కావచ్చు. కాబట్టి వీటన్నిటిని వేసుకొని మళ్ళీ మనకు ఎంత లేదన్నా మరొక 700 వరకు మనకు GROUP 2 నోటిఫికేషన్ రావడానికి ఏపీలో అవకాశం ఉంది. ఓకేనా? రైట్. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండాలి అని చెప్పేసి ఇండియన్ పాలిటీ న్యూ బ్యాచ్ అనేటువంటిది మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఓకేనా? రైట్. సో దాంతోపాటుగా మనం టెస్ట్ సిరీస్ ఏదైతే అందరు అభ్యర్థులు కూడా సక్సెస్ అవ్వడంలో చాలా వరకు ఉపయోగపడినటువంటిది మన పాలిటీ టెస్ట్ సిరీస్ అండి. క్లాసెస్తో పాటుగా టెస్ట్ సిరీస్ అయితే చాలామంది తీసుకొని ఉపయోగపడింది. సో ఆ విధంగా టాపిక్ వైజ్గా మళ్ళీ టెస్ట్ సిరీస్, ఎక్స్ప్లెనేషను, మెటీరియల్ ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కొత్త కోర్స్ అండి, మళ్ళీ ఫస్ట్ టెస్ట్ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా GROUP 2 ప్రిలిమ్స్ సంబంధించిన అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఫుల్ కోర్స్ అనేటువంటిది ఉంది. అదేవిధంగా సొసైటీ అనేటువంటి సబ్జెక్టు ఏపీ అండ్ తెలంగాణకు సపరేట్ కోర్స్ అనేటువంటిది ఉంది. ఓకేనా? రైట్. సో కాబట్టి ఈ రకంగా మీ ప్రిపరేషన్ను, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ను మీరు ముందుకు తీసుకెళ్లాల్సినటువంటిది ఇక్కడ మనకు కనబడుతుంది. ఓకేనా? లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళే సక్సెస్ అయినటువంటిది మనకు తెలుస్తున్నటువంటిది. అంతేకాకుండా ఇలాంటి పరిస్థితులలోనే ప్రిపరేషన్లో సీరియస్గా ఉండాలి. ఓకేనా? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ ప్రిపేర్ అవుతారు, అది కాదు. నోటిఫికేషన్ రాకముందే ప్రిపరేషన్లో, సీరియస్ ప్రిపరేషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు సక్సెస్ అవుతారు. GROUP 2ను నమ్ముకున్నటువంటి వ్యక్తులు GROUP 2లో సక్సెస్ అవ్వడానికి ఎంతవరకు అయితే ప్రయత్నం చేస్తారో అంతవరకు సక్సెస్ అవుతారు. అది సక్సెస్ అవ్వడానికంటే ముందు ఇతర ఎగ్జామ్స్లో కూడా ఇతర నోటిఫికేషన్ వచ్చినా కూడా అవలీలగా వాటిని పూర్తి చేసి అవలీలగా వాటిలో మార్కులు సాధించి సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దానికి నిదర్శనమే ఇటీవల తెలంగాణ ఫలితాలలో ఒక్కొక్కరు ఇటు గ్రూప్ 3 వచ్చిందని, తర్వాత అంతకుముందు గ్రూప్ 4 వచ్చిందని, అంతకుముందు కానిస్టేబుల్ చేశానని, ఇప్పుడు GROUP 2 సెలెక్ట్ అయ్యానని, GROUP 1 సెలెక్ట్ అయ్యానని మనకు 3-4 ఉద్యోగాలు మేము ఒకేసారి ఈ విధంగా 3-4 ఉద్యోగాలకు మేము సెలెక్ట్ అయ్యాం ఇప్పటి వరకు అని చెప్పినప్పుడు దానికి ఒకటే రీజన్, group 2 long term వాళ్ళు ప్రిపరేషన్ చేసినటువంటి వాళ్ళే. ఓకేనా? రైట్ అండి. Thank you అండి. అందరికీ ఆల్ the best అండి.